రాధ భగవంతుడగు శ్రీకృష్ణుని ప్రాణములకు అధిష్ఠాత్రి దేవి. దుర్గా స్వామి బుద్ధికి అధిష్ఠాత్రి దేవి. ఈ దేవీమణులిరువురు సకల జగత్తును నియంత్రించెదరు, ప్రేరణను ప్రసాదించెదరు. విరాట్ మొదలుగా గల చరాచర జగ సకల జగత్తు వీరి అధీనమున ఉన్నది. అందువలన భగవతి రాధ దుర్గలను ప్రసన్నము చేసుకొనుటకు నిరంతరము వారిని ఉపాసించవలెను. నారద, మొదట నేను రాధా మంత్రమును తెలిపెదను, భక్తితో వినుము. ఈ శ్రేష్ఠ మంత్రమును బ్రహ్మ విష్ణువు మొదలగు దేవతలు సదా ధ్యానించిరి. శ్రీ రాధ ఈ శబ్దమునకు చివర చతుర్థి విభక్తి నుంచి దానికి ముందు వహ్నిజాయ అనగా స్వాహ శబ్దమును జోడించవలెను. శ్రీ రాధాయై స్వాహ. ఇది షడక్షర మహామంత్రము, ధర్మార్థముల నొసగును. దీనికి మొదట మాయాబీజము ప్రయోగించవలెను, హ్రీం. అప్పుడిది భగవతి శ్రీ రాధా వాంఛా చింతామణి అను మంత్రముగా చెప్పబడును. మంత్రమిట్లున్నది: హ్రీం శ్రీ రాధాయై స్వాహ. అసంఖ్యాకములైన ముఖములతో జిహ్వలతో కూడా ఈ మంత్ర మహాత్మ్యమును వర్ణించనలవి కాదు. మొట్టమొదట భగవంతుడగు శ్రీకృష్ణుడు భక్తితో ఈ మంత్రమును జపించెను. ఆ సమయమున ఆ స్వామి గోలోకమునందు నుండెను. రాసలీల ప్రారంభమయ్యెను. మూల ప్రకృతి శ్రీ రాధాదేవి ఆదేశానుసారము ఈ మంత్ర జపమందు భగవంతుడు ప్రవృత్తుడయ్యెను. తదుపరి శ్రీకృష్ణుడు విష్ణువునకును, విష్ణుదేవుడు విరాట్ బ్రహ్మకు, బ్రహ్మ ధర్మదేవునకు, ధర్ముడు నాకు దీనిని ఉపదేశించిరి. ఇది పరంపరాగతముగా వచ్చుచున్నది. నేను ఈ మంత్రమును నిరంతరము జపించుచుందును. దీని వలన ఋషులు నన్ను సన్మానించెదరు. బ్రహ్మ మొదలగు సకల దేవతలు నిత్యము ప్రసన్నులై ఆ భగవతి రాధను ధ్యానించెదరు. రాధను పూజించని పురుషుడు భగవంతుడగు శ్రీకృష్ణుని పూజను పూజకు అనర్హుడని భావింపబడును. భగవతి రాధను విష్ణు భక్తులందరూ తప్పక ఆరాధించవలెను. ఈ దేవి భగవంతుడగు శ్రీకృష్ణుని ప్రాణములకు అధిష్ఠాత్రి. అందువలన భగవంతుడు ఈమె అధీనమున ఉండును. భగవంతుడగు శ్రీకృష్ణుని రాసలీలకు ఈమె నిత్యస్వామిని. రాధ లేకుండా భగవంతుడగు శ్రీకృష్ణుడు ఒక్క క్షణము కూడా నిలువజాలడు. సకల కోరికలను సిద్ధింపచేయునది గనుక ఈ దేవికి రాధయను పేరు వచ్చెను. ఇచ్చట చెప్పబడిన మంత్రములన్నిటి యందు శ్రీ రాధా మంత్రమునకు నేను నారాయణుడను ఋషిని. ఛందస్సు గాయత్రి. ఈ మంత్రదేవత శ్రీరాధ. భగవతి శ్రీ రాధ యొక్క శరీర వర్ణము శ్వేత చంపకము వలె ఉండును. శరదృతువునందలి చంద్రుడు అనునట్లు ఆ దేవి ముఖము శోభాయమానమై ఉండును. ఈ ఈ దేవి శ్రీ విగ్రహము అసంఖ్యాకములగు చంద్రులతో సమానముగా వెలుగొందుచుండును. ఈమె నేత్రములు శరదృతువు యందలి వికసిత పద్మములను పోలియుండును. ఈమె అధరములు దొండపండుతో సమానమై ఉండును. శ్రోణి స్థూలమై నితంబములు మొలనూలుచే అలంకరింపబడి ఉండును. ఈమె స్వచ్ఛమైన దంతపంక్తి కుంద పుష్పముల వలె విచిత్ర శోభతో అలరారుచుండును. పవిత్రమైన చిన్మయమైన దివ్యమగు పట్టు వస్త్రములను ధరించియుండును. ఈమె ముఖము ప్రసన్నమై చిరునగవుతో నిండియుండును.
ఈ దేవి తన కేశములందు మల్లికా మాలతి పుష్పమాలలను ధరించియుండును. దానివలన ఆమె విచిత్ర శోభలొలుకుచుండును. శాంతి స్వరూప సదా శాశ్వత యవ్వనయైయుండును. గోపీమండలమునకు స్వామినియై రత్నమయ సింహాసనమున విరాజమానురాలైయుండును. ఈ పరమేశ్వరీ దేవి భగవంతుడగు శ్రీకృష్ణుని ప్రాణములకు అధిదేవత. వేదములు ఈ దేవి మహిమను వర్ణించినవి. ఆమె పాదములకు చరణములకు పాద్యమునిడు విధానము గలదు. అర్ఘ్యము మస్తకమున ఇవ్వవలెను. ముఖము దగ్గరగా జలమును తీసుకుని వెళ్ళి మూలమంత్రముతో మూడుసార్లు ఆచనము ఆచమనమును చేయించవలెను. తైలము మొదలగు సుగంధ ద్రవ్యములను తీసుకుని వచ్చి విధి విధానముగా ఆమెకు స్నానము చేయించవలెను. తదుపరి రెండు వస్త్రములను సమర్పించవలెను. అనేక విధములైన అలంకారములతో అలంకరించి చందన మదల చందనమలదవలెను. రకరకములైన పుష్పమాలలను తులసిని ఆ దేవికి నివేదించవలెను. పారిజాతము కమలము మొదలగు రకరకములైన పుష్పములను ఆ దేవికి సమర్పించవలెను. రాధ యొక్క పవిత్ర పరివారమును ఆరాధించవలెను. తూర్పున అగ్నికోణము, వాయువ్య దిశ మధ్యమున శ్రీరాధ యొక్క ససంబంధమైన అంగమును పూజింపవలెను. దీని తర్వాత అష్టదళ యంత్రమును ఉంచుకుని అందు దాని అగ్రభాగమున అగ్నికోణమందు మాధవి, దక్షిణ దిశయందు రత్నమాల, నైరుతి కోణముయందు సుశీల, పశ్చిమమున శశికళ, వాయువ్య కోణమందు పారిజాతము, ఉత్తరమున పరావతిని, ఈశాన్య కోణమందు సుందరి ప్రియకారిణిని ఈ దిశలయందలి దళములందు బుద్ధిమంతుడగు పురుషుడు పై చెప్పిన దేవీమణులను పూజింపవలెను. దళమునకు వెలుపల బ్రహ్మాది దేవతలను, ఎదురుగా ఉన్న భూమియందు దిక్పాలురలను, వజ్రము మొదలగు ఆయుధములను పూజింపవలెను. గంధము మొదలగు ఉత్తమ ఉపచారములతో భగవతి శ్రీ రాధను ఆరాధించవలెను. తదనంతరము ఈ దేవి సహస్రనామములు పఠించి స్తుతించవలెను. ప్రయత్నపూర్వకంగా ఈ దేవీ మంత్రము నిత్యము వెయ్యి సార్లు జపించు విధానం కలదు. ఇట్లు రాసేశ్వరి పరమ పూజ్యురాలైన శ్రీ రాధాదేవిని అర్చించిన వాడు భగవంతుడగు విష్ణువుతో సమానమగుచున్నాడు. సదా గోలోకమున నివసించును. బుద్ధిమంతుడగు పురుషుడు శుభ సమయమున భగవతి శ్రీరాధ యొక్క జన్మోత్సవమును జరుపవలెను. అట్టివానికి రాసేశ్వరి రాధ తన సాన్నిధ్యమును ప్రసాదించును. గోలోకమునందు సదా నివసించెడి భగవతి శ్రీరాధ ఏదో కారణమున బృందావనమునకు చేరుకొనును. పాలు, మధువు, ఘృతము మొదలగు రుచికర పదార్థములతో కూడిన తిలల ద్వారా భక్తితో హవనము చేయవలెను. రాసేశ్వరి, భగవంతుడగు శ్రీకృష్ణుడు నిన్ను ప్రాణముల కంటే అధిక ప్రియమైన దానిగా భావించును. నీకు నమస్కారము. నీవు త్రైలోక్య జననివి. నీకు ప్రణామము చేయుచున్నాను. నా ఎడల ప్రసన్నురాలవై నన్ను అనుగ్రహింపుము. బ్రహ్మ విష్ణువు మొదలగు సకల దేవతలు నీ చరణకమలములను ఉపాసించెదరు.
జగదంబ, నీవు సరస్వతి, సావిత్రి, శంకరి, గంగా, పద్మావతి, షష్ఠి, మంగళచండిక రూపములలో విరాజిల్లుచున్నావు. నీకు వందనములు. తులసీరూప, నీకు ప్రణామములు. లక్ష్మీ స్వరూపిణి, నీకు నమస్కారము. జనని, నీవు మూల ప్రకృత స్వరూపవు, కరుణాసాగరివి. మేము నిన్ను ఉపాసించెదము. అందువలన నీవు మమ్ములను ఈ సంసార సాగరము నుండి దయతో ఉద్ధరింపుము. త్రికాల సంధ్యలయందు భగవతి రాధను స్మరించుచు ఈ స్తోత్రమును పఠించు పురుషునకు ఎప్పుడునూ ఏ వస్తువును కూడా ఏమాత్రము దుర్లభము కాదు. నారాయణ ఉవాచ. నమస్తే పరమేశాని రాసమండలవాసిని రాసేశ్వరి నమస్తేస్తు కృష్ణాధిక కృష్ణ ప్రాణాధిక ప్రియే నమస్త్రైలోక్యజనని ప్రసీద కరుణార్ణవే బ్రహ్మ విష్ణాదిభిర్దేవై ద్వందమాన పదాంబుజే నమః సరస్వతీ రూపే నమః సావిత్రి శాంకరి గంగా పద్మావతి రూపే షష్ఠి మంగళచండికే నమస్తే తులసీ రూపే నమో లక్ష్మీ స్వరూపిణి నమో దుర్గే భగవతి నమస్తే సర్వరూపిణి మూల ప్రకృతి రూపాం త్వాం భజామం కరుణార్ణవామం సంసార సాగరదాస్మానుద్ధరాంబ దయాం కురు. ఇదం స్తోత్రం త్రిసంధ్యమిట పఠేద్రాధాం స్మరన్నరః న తస్య దుర్లభం కించిత్ కదా చిచ్చ భవిష్యతి. దేహాంతే చ వసే నిత్యం గోలోకే రాసమండలే ఇదం రహస్యం పరమం చ న చాఖ్యేయం తు కస్యచిత్. Sri రాధాదేవి. సదా ద్వాదశ.